హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు మంచి స్నాక్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇలా ఒకసారి స్నాక్స్ చేసి పెట్టుకున్నారంటే కనీసం వన్ మంత్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైం అయిందంటే పిల్లలు ఏదో ఒకటి అడుగుతుంటారు కదా, అలాంటప్పుడు ఇలా స్టోర్ చేసి పెట్టుకున్న స్నాక్స్ ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ఈవినింగ్ టైంలో పెద్దవాళ్ళకి టీ టైం స్నాక్ కూడా ఇవ్వచ్చు. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మరి ఈ టేస్టీ స్నాక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని three tablespoons oil heat అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వాము యాడ్ చేసుకోవాలి. వాము యాడ్ చేయడం వల్ల ఈ స్నాక్కి స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. అలాగే వన్ టేబుల్ స్పూను నువ్వులు యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మూడు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లాన్ని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకుంటున్నాను. ఇది కాస్త పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కస్తూరి మేతి వేసుకొని అలాగే ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక cup water, one tablespoon salt add చేసుకొని ఎసురు కాస్త మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ కప్స్ గోధుమ పిండి, రెండు కప్పులు గోధుమ పిండి యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు సూజీ రవ్వ యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వ యాడ్ చేయడం వల్ల మనకి స్నాక్స్ అనేవి చాలా క్రిస్పీగా రావడమే కాకుండా ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. కనీసం ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నామంటే చూడండి, వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకొని పిండి అంతా కూడా ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సపరేట్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. వేడి మీద కలిపామంటే మనకి చేయి కాలుతుంది కాబట్టి కాస్త చల్లారిన తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న రెండు పొటాటోస్ను ఈ విధంగా బాగా స్మాష్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇక్కడ పొటాటోస్లో ఉన్న మాయిశ్చర్ సరిపోలేదు అంటే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొద్దిగా వాటర్ని ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న పిండి ముద్దను ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రోల్ చేసుకొని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దను చపాతీ కర్ర యూజ్ చేసి ఈ విధంగా రోల్ చేసుకొని సైడ్స్ అంతా కూడా క్రాక్స్ ఏమీ లేకుండా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ చపాతీ అయితే ఎలా రోల్ చేసుకుంటామో ఆ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న పిండిని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఈ షేప్స్ ఉండేటట్టు కట్ చేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా షేప్స్ ఉండేటట్టు కట్ చేసుకోండి. నేను ఇక్కడ రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న వాటిని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అట్లకాడ యూజ్ చేసి ఈ విధంగా స్లోగా తీసుకోవాలి.
చూడండి, ఈ థిక్నెస్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇదే విధంగా అన్నీ కూడా తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత అన్నీ కూడా ఈ విధంగా పైకి తేలుతాయి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇవన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కనీసం ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది. చూడండి, ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇక్కడ మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా, స్నాక్స్ అయితే చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యి మిగిలిన పిండిని కూడా చేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకున్నారంటే కనీసం twenty to thirty days store చేసి పెట్టుకోవచ్చు. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ అయితే చాలా క్రిస్పీగా వచ్చాయండి. ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే Illu vantillu ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.